ఏమండి హెల్మెట్ పెట్టుకోలేదు, మా పిల్లలకి ఇస్తున్నారు, రెండు హెల్మెట్లు పెట్టుకోవచ్చు కదా. నెంబర్ ప్లేట్ లేదు బండికి.
ఇప్పుడే తీసాను మా పిల్లలే.
మీ పిల్లలేనండి, మీ పిల్లల సేఫ్టీ ఆలోచిస్తున్న వాళ్ళు పిల్లలకు ఒక హెల్మెట్, మీకు ఒక హెల్మెట్ కొనుక్కోండి. డబుల్ హెల్మెట్ మెయింటైన్ చేయడం అలవాటు చేసుకోండి. నెంబర్ ప్లేట్ లేదు బండికి,
డిక్కీలో ఉందండి, ఊడిపోయింది. బిగించాక వెళ్తున్నాను,
డిక్కీలో ఉందా? బిగించడానికి వెళ్తున్నారా? ఎక్కడుందన్న?
బిగిటాకి వెళ్తున్నాం,
వెనక కూడా నెంబర్ ప్లేట్ లేదు. మీరు తీసి ఉంచుతున్న తీసారా?
బిగిటాకి వెళ్తున్నానండి.
కొంచెం నీటిలోకి రండి. మీ లైసెన్సు, వెహికల్ రికార్డ్స్ చూపించండి నాకు. బండిలో పెట్టుకొని తిరుగుతున్నారు నెంబర్ ప్లేటు.
ఇవన్నీ చెట్లోకి ఇచ్చేద్దామని వెళ్తున్నానండి. ఇంకా అంతకంటే ఇంకేం చేస్తాను ఇంకా
ఫ్రంట్కి బోల్ట్లు ఉన్నాయి, నెంబర్ ప్లేట్ ఉంది, పెట్టుకోవట్లేదు. ఊడిపోవడం కాదు,
దాన్ని బిగిటేగానని వెళ్తున్నాను.
బిగేయడానికి మీరు ఉయ్యూరు నుంచి వచ్చి ఎంజీ రోడ్లోకి వెళ్ళి మళ్ళీ వెళ్తున్నారు అటు.
కోర్టు వాయిదా వెళ్తున్నానండి.
ఫ్రంట్కి ఉంది, బ్యాక్కి ఉంది. ఓకేనా? ఇప్పుడు ఎంత నీట్గా ఉంది? నెంబర్ ప్లేట్ పెట్టుకుని రోడ్డు మీద వెహికల్లో పెట్టుకుని తిరగడానికి కాదు కదా.
ఎమర్జెన్సీగా వచ్చాను సార్ నేను. నాకు కాదు సార్, నేను
మీరు కానప్పుడు ఎవరైనా మీరు బస్ డ్రైవర్ అయినా, మీరు మీరు బస్ డ్రైవర్ అయినా ఆ బస్సు ఎవరైనా మీకు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు ఆ బస్సుకి ఏదైనా ప్రాబ్లం ఉంటే చూసుకొని రెక్టిఫై చేసుకుని రెక్టిఫై చేసుకుని వెళ్తారు కదా.
నేను ఎమర్జెన్సీగా వచ్చాను నేను. అవును ఓకే సార్, నేను కోర్టు గురించి అర్జెంటుగా వచ్చాను సార్. నేను ఇప్పుడు డ్యూటీ దిగాను, డ్యూటీ దిగి పరమాత్మ చేశాను, పిల్లల్ని తీసుకుని
అర్జెంటుగా అనేటప్పుడు చూసుకోవాలండి. అందులో మీరు పిల్లలు ఎక్కించుకొని వచ్చారు కాబట్టి, పిల్లలతో వచ్చారు కాబట్టి మీకు బిగించి పంపిస్తున్నాం. ఓకేనా? ఫైన్ వేయట్లేదు. ఓకేనా? ఫైన్ వేసాను అనుకోండి, జాగ్రత్త. పిల్లలతో వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. మన రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక చెప్పింది వినండి, మీరు పిల్లలకి చెప్పాలి రోడ్ అవేర్నెస్ అనుకున్నా ఏంటి యాక్సిడెంట్లు అవుతుంటాయి, ప్రతిదీ వాళ్ళకి నేర్పించాల్సిన దీంట్లో మీరే ఎలా వస్తే అలా వాళ్ళే నేర్చుకుంటారు.
సార్ మా కుర్రోళ్ళం సార్, మేము జాగ్రత్తగానే ఉంటాం
ఇంక మీ దగ్గర చూసి డ్రైవరే కదా, బస్ డ్రైవర్ బస్ డ్రైవరే కదా.
సార్. కోర్టు వాయిదా ఉందని అర్జెంటుగా వచ్చా సార్ నేను. అవన్నీ చూడలేదు సార్ నేను వాస్తవాలుగా, లేకపోతే ఎంతసేపు ఉండను.
హెల్మెట్ పెట్టుకోండి మీరు, ఓకేనా? పిల్లలు కూడా హెల్మెట్ కొనండి. పెవిలియన్ డ్రైవర్లు పెవిలియన్ డ్రైవర్లు కూడా హెల్మెట్ పెట్టుకోండి.
ఆలోచించలేదు సార్, లేకపోతే మాది సర్వీస్ సర్వీస్.
ఏ బాబు.